కానీ స్టీరింగ్ వన్ సైడ్ లాగడం కానీ,
అవునవును. ఓకే, ఇది అశోక్ లేలాండ్ బండి ఉంది.
ఆ
ఇప్పుడు ఈ బండ్లకు ఒకటే సారా, ఇంకా ఏ ఏ బండ్లకు వేస్తారు?
టైర్లు వన్ సైడ్ నాకి తొందరగా అవుతాయి అన్నమాట.
అన్న, ఇది షాప్ పెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది మొత్తం?
మిషన్లు కలుపుకొని
మిషన్లు ఇక్కడ ప్లేస్ కలుపుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు దానికి ఏమైనా వ్యారంటీ ఇట్లా ఏమైనా ఇచ్చారా అన్న? ఇప్పుడు ఓన్లీ మన షాప్ లో విలేజ్మెంట్ ఓకేనా, ఏమైనా సేల్స్ ఇట్లా చేస్తారా ఏమైనా ప్రోడక్ట్స్?
బెండ్ ఉందంటే మనకి ఇమీడియట్గా ఇక్కడ తెలుస్తుంది.
అవునా?
పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే అయితే వస్తే ఇక్కడ కొట్టుకోవాలి సెంటర్ ఉంటే డెక్స్ తీసేయాల్సిందే.
ఓకే అన్న, ఇప్పుడు మీరు wheel alignment చేశారు కదా ఈ బండికి, ఇంతకుముందు దీనికి ఇప్పుడు ఏమైనా తేడా అనిపిస్తుందా?
అవునవును, లాంగ్ లో గుంతలు పడ్డప్పుడు కానీ, స్టీరింగ్ వన్ సైడ్ లాగడం కానీ, చేతులు ఇచ్చినప్పుడు ఇట్లా వన్ సైడ్ పోవడం కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు మాత్రం కంపల్సరీ చేసుకోవాల్సిందే.
అవునవును. ఓకే ఓకే,
దాన్ని చేసుకోకపోవడం వల్ల ఏమైతుందంటే టైర్లు వన్ సైడ్ నాకి తొందరగా అవుతాయి అన్నమాట మీకు.
వన్ సైడ్ ఇదైతే మొత్తం.
ఆ మొత్తం వన్ సైడ్ రాకి మొత్తం సీకులు తేలేస్తాయి, టైర్ గ్రిప్ పోతుంది,
అవునవును,
టైర్ లైఫ్ అనేది కూడా తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది.
ఆ
అన్న, ఇప్పుడు ఇది అశోక్ లేలాండ్ బండి ఉంది.
ఆ
ఇప్పుడు ఈ బండ్లకు ఒకటే సారా, ఇంకా ఏ ఏ బండ్లకు వేస్తారు?
ఫోర్ వీలర్ టోటల్ అనమాట. ఫోర్ వీలర్ కార్స్ కానీ బులోరాలు కానీ అన్ని ఫోర్ వీలర్ కార్స్ మొత్తం చేసేస్తాం అనమాట.
ఓకే, ఫోర్ వీలర్ మొత్తం.
ఆ ఫోర్ వీలర్ మొత్తము.
ఓకే
ఇప్పుడు దీనిలోకి దానిలోకి డిఫరెంట్ ఏముంటది అంటే ఈ పవర్ స్టీరింగ్ ఉండవు, దానిలో పవర్ స్టీరింగ్ ఉంటుంది, దీనిలో ఎయిర్ బ్యాగ్ ఉండవు, దానిలో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. దానిలో దానిలోకి ప్రాసెస్ వేరే ఉంటది, దీనిలోకి ప్రాసెస్ వేరే ఉంటది అనమాట.
ఓకే,
ఆ ఇప్పుడు మనకు స్టీరింగ్ క్రాస్ వచ్చిందంటే ఇప్పుడు మామూలుగా కార్లకు అయితే కింద తీసి పెట్టాల్సి వస్తుంది.
అవునవును.
దీనిలోకి ఏముందంటే ఇక్కడ స్టీరింగ్ ఇప్పేసి ఇక్కడ ఇక్కడ స్టీరింగ్ ఇప్పి ఇక్కడ స్టీరింగ్ తీసేసి మనం రన్నింగ్ లో పెట్టేసుకోవాలన్నమాట.
ఓకే ఓకే ఓకే,
అట్లా ఉంటది.
స్టీరింగ్ రన్నింగ్ లో తీసి
ఆ రన్నింగ్ లో రన్నింగ్ లో తీసేసి స్ట్రేట్ పెట్టేసుకోవాలన్నమాట.
స్ట్రేట్ పెట్టి టైర్ స్ట్రేట్ ఉన్నప్పుడు చూసి కార్ స్ట్రేట్ చేసుకో.
ఆ ఆ పెట్టేసుకోవాలి.
ఓకే
ఆ మనకి ఎయిర్ బ్యాగ్ ఉన్న కార్లకి ఏంటంటే అక్కడనే గుండీల దగ్గర సెట్ చేసుకోవాల్సి ఉంటది.
ఓకే
మరీ ఎక్కువ క్రాస్ ఉందంటే మెకానిక్ దగ్గర ఇక్కడ స్టీరింగ్ మొత్తం విప్పేసి స్ట్రేట్ పెట్ట పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే అన్నా, ఇప్పుడు ఈ షాపు మొక్కల్లో మీద ఒకటి ఉంది, ఇంకా వేరే షాపులు కూడా ఉన్నాయా?
లేదు, మనకైతే ఇక్కడ త్రీ ఇయర్స్ అవుతుంది, మనది మాత్రం ఉంది. ఇంకా వేరే వాళ్ళు ఎవరైతే పెట్టలేదు, అంటే మార్కెట్ కూడా పెద్ద లేదు కాబట్టి ఇక్కడ మక్తల్లో ఉన్న మార్కెట్ కి ఒకటే మరి ఎక్కువ.
అవునవును అవునవును
ఇంకోరు పెట్టాలన్నా కూడా అంటే మాక్సిమం అందరు పెడదామని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఈ మార్కెట్ ని చూసి పెట్టలేకపోతున్నారు.
అవునవును అవునవును
మనకే ఒకటి మస్తు అవుతుంది కాబట్టి ఇంకా వేరే వాళ్ళు సాహసం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ కూడా భారీ ఎక్కువ ఉంటది.
అవునవును.
ఆ.
ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే గ్యారేజ్ ఉండడము.
ఓకే.
ఇక ఎంట్రీ రోడ్కి.
పక్కనే గ్యారేజ్ ఉండడం వల్ల ఇక్కడ మెకానిక్ చేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ అలైన్మెంట్ కోసం వస్తారు. Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఇక్కడ మక్తల్లో మారుతి అన్నగారు wheel alignment shop అయితే పెట్టారు. ఈ షాప్ ఎలా నడుస్తుంది ఏందనేది అన్నగారు అయితే క్లియర్ అయితే కనుక్కుందాం. అన్నగారు నమస్తే.
నమస్తే రాజేష్.
బాగున్నారా?
బాగున్నా బాగున్నా రాజేష్, బాగున్నారా?
బాగున్నామన్నా. ఇప్పుడు షాప్ ఎలా నడుస్తుంది మీది?
పర్లేదు రాజేష్, మనదైతే ఓకే, ఇప్పటికైతే ఎలాంటి లాస్ లేదు, ఎలాంటి నష్టం లేకుండా మంచిగా నడుస్తుంది.
ఓకే. ఓకే అన్న, ఈ షాప్ పెట్టి మీరు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మన దాదాపుగా ఫోర్ ఇయర్స్ అవుతుంది, నియర్ బై.
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
నియర్ బై ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఓకే, అంటే మీకు ఇంతకుముందు ఎక్కడ నేర్చుకున్నారా లేదంటే తర్వాత పెట్టిన తర్వాత?
మహబూబ్ నగర్ లో నేర్చుకున్నాను.
మహబూబ్నగర్లో నేర్చుకున్నారా?
మహబూబ్ నగర్ లో వర్క్ ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎక్స్పీరియన్స్. ఓకే, అది చేసిన తర్వాత మీరు
ఇక్కడ చేశాను మహబూబ్ నగర్ లో ఏఎంఎస్ wheel alignment point లో చేశాను.
ఓకే అన్న, ఇది షాప్ పెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది?
దాదాపు మనకి మిషన్స్ కి వచ్చేసి ఒక టెన్ టు లెవెన్ ల్యాక్ మిషన్స్ కి అయింది.
ఓకే.
ఈ ప్లేస్ మనకి యాక్చువల్లీ ఇంతకుముందు ఉన్నప్పుడు నా హైట్ గుంతలో ఉండే, ఆ మట్టి వేసుకొని షెడ్ వేసుకొని ఇదంతా మొత్తం టోటల్ టోటల్ వచ్చేసే వరకు ఫోర్ ల్యాక్ ఫోర్టీన్ ల్యాక్ వచ్చింది.
ఓకే ఓకే ఫోర్టీన్ ల్యాక్ మిషన్లు ఇక్కడ ప్లేస్ కలుపుకొని పద్నాలుగు లక్షలు.
మిషన్లు కలుపుకొని పద్నాలుగు లక్షలు.
ఓకే, ఇప్పుడు అంటే రెంట్ ఉన్నారా ఇక్కడ?
Rent rent.
Okay అన్న, ఇప్పుడు ఈ మిషన్స్ తెచ్చారు తెప్పించారు కదా?
ఓకే.
అంటే ఇప్పుడు ఈ ఫిట్టింగ్ చేయడానికి మీరే ఇక్కడే ఎవరు చేసుకున్నారా లేకుంటే వాళ్ళే
కంపెనీ వాళ్ళే కంపెనీ వాళ్ళే కంపల్సరీ రావాల్సిందే, వాళ్ళు మాత్రం చేయాల్సిందే అనమాట. ఇన్స్టాలేషన్ మాత్రము మనం ఎటువంటి పరిస్థితుల్లో చేసుకోవడానికి రాదు, ఎందుకంటే టోటల్ ఉన్నది కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు. మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా దీంట్లో అలైన్మెంట్ మిషన్ లో మనకు ఒక్క మిషన్ లో వచ్చేసి కెమెరానే రెండు లక్షల వరకు ఉంటది.
కెమెరా రెండు లక్షలు
రెండు లక్షల వరకు మనం ఒక్క చిన్న వైర్ మిస్టేక్ పెట్టినా రెండు లక్షలు మూడు లక్షలు లాస్ అవుతాం. కాబట్టి దీనికి సంబంధించిన టెక్నీషియన్లు ఉంటారు, వాళ్ళు మాత్రం వచ్చి ఫిట్టింగ్స్ చేస్తారు, వాళ్ళు మాత్రం ఏమైనా సర్వీస్ ఇస్తారు అనమాట. మనం ఓన్ గా ఇక్కడ చేసుకోవడానికి మాత్రం ఉండదు.
ఓకే, ఓన్ ఎక్కడ చేసి వాళ్ళు వచ్చి
వాళ్ళు మాత్రం ఉంటారు, దీనికంటూ స్పెషల్ గా వాళ్ళు మాత్రం ఉంటారు అనమాట.
ఓకే, ఇప్పుడు అంటే వాళ్ళు ఫిట్టింగ్ వచ్చినా ఏమైనా ఎక్స్ట్రా చార్జెస్ చేస్తారా మొత్తం దాంట్లోనే?
ఇంకా మనం మిషన్ వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళే ఫ్రీ ఫిట్టింగ్ చేస్తుంటారు.
ఓకే.
తర్వాత వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు.
వన్ ఇయర్ వరకు
వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. మిషన్స్ వాళ్ళ దగ్గర తీసుకునేటాం కాబట్టి సర్వీస్ వన్ వన్ ఇయర్ ఇస్తారు.
అవునవును
వన్ ఇయర్ తర్వాత transportation charges, fitting, installation charges అవన్నీ వేస్తారు అనమాట.
వన్ ఇయర్ తర్వాత. ఇంకొకటి, ఇప్పుడు దానికి ఏమైనా వ్యారంటీ ఇట్లా ఏమైనా ఇచ్చారా?
వ్యారంటెడ్ అంటే one year service service warranty ఉంటుంది. కొత్త మిషన్లు తీసుకుంటే one year service warranty ఉంటుంది.
One year ఓకే.
ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళు వర్క్ చేసిపోతారు అనమాట, ఏమైనా రిపేర్ అయినా.
ఇప్పుడు ఓన్లీ మన షాప్ లో విలేజ్ మీట్ ఓకేనా, ఏమైనా సేల్స్ ఇట్లా చేస్తారా ఏమైనా ప్రొడక్ట్స్?
అంటే మనం ఆర్డర్ల మీద టైర్లు కానీ డెక్స్లు కానీ అవి తెప్పించి అమ్ముతుంటాం అనమాట.
మనకి టైర్లు ఎవరైనా ఆర్డర్ కస్టమర్ వచ్చింది అనుకో, కొత్త టైర్లు కావాలంటే ఇక్కడ ఎంఆర్ఎఫ్ అంటేనే ఇక్కడ షోరూమ్ ఉంది కాబట్టి డీలర్షిప్ ఉంది మనకి.
ఓకే
ఇంకా అంటే స్టాక్ పెట్టి అమ్మాము అంటే ఆర్డర్ మీద తెప్పిస్తూ ఉంటాం అనమాట.
ఓకే
మనకి హైదరాబాద్ రేట్లోనే ఇక్కడ ఉన్న టైర్లు పర్చేజ్ చేస్తాం మనం.
ఓకే ఇప్పుడు ఎవరైనా కస్టమర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇట్లా టైర్లు కావాలంటే మీరు
తెప్పిస్తాం అనమాట.
ఓకే అన్న, ఇప్పుడు ఈ మిషన్ ఏమైనా రిపేర్లు వస్తే ఇక్కడ చేసుకోవడానికి ఏమైనా అవైలబుల్ ఉంటుంది? మనం హైదరాబాద్కి వెళ్ళాలా?
ఇంకా మామూలుగా అయితే మనకు టెక్నీషియన్ వస్తాడు, ఏది రిపేర్ ఉన్నా వాళ్ళు వచ్చి ఇక్కడనే సాల్వ్ చేసిపోతారు. ఇక్కడ సాల్వ్ కానట్టు ఉంటే మనం మిషన్ వేసుకొని పంపాల్సి ఉంటాయో వాళ్ళు మాత్రం తీసుకెళ్ళి వాళ్ళు చేపించుకొని తెస్తారు అనమాట.
అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళే తీసుకెళ్తారా?
తీసుకెళ్తారు. ఇక్కడ మనం ఇక్కడ ఎక్కడ కూడా చేయించడానికి సర్వీస్ సెంటర్ అంటే ఏముండదు, దీన్ని మొత్తము హైదరాబాదే.
హైదరాబాద్. అన్న, దీంట్లో మెయిన్ పార్ట్స్ ఏమేమి ఉంటాయన్న?
దీనిలో వచ్చేసి మన కెమెరాస్ ఉంటాయి, హార్డ్ డిస్క్ అన్ని దీనిలో ర్యామ్స్ గేమ్స్ టోటల్ ఉంటాయి.
ఓకే
మనకి ఇదేం వర్క్ చేస్తా అంటే ఒక టైర్ ఒక బండి యొక్క పొడవు ఎంత, అడ్డిశ్రం ఎంత, దాని మిడిల్లో టైర్లు ఏ సైజ్ లో ఉండాలనేది మనకి మిషన్ లో మెజర్మెంట్ చెప్తే ఆ సైజ్ లోనే మన టైరాయిడ్ గుండెలు సెట్టింగ్ చేసుకొని చెప్పాల్సి ఉంటది.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ ఈ సెన్సర్లు అనేటివి టైర్లకు పెట్టేస్తే ఇక్కడ మన కెమెరా నుంచి మనకు చూపిస్తాయి. ఇంతకు ముందు మనం వెహికల్ చేసినటువంటి అట్లా అనమాట.
అవునవును ఓకే అన్న, ఇది ఏం మిషన్, ఏం వర్క్ చేస్తున్నా ఇది?
ఇది వచ్చేసి మనకు టైర్ బ్యాలెన్సింగ్ మిషన్ అంటారు.
ఓకే
అంటే డెక్స్ ఏదైనా బెండ్ ఉన్నా కానీ ఏమైనా త్రూ ఉన్నా కానీ చెప్తా అనమాట.
ఓకే
ఎక్కడైతే త్రూ ఉంటుందో అక్కడ మనకు మెజర్మెంట్ ఇచ్చిన దగ్గర మనం వెయిట్స్ కొట్టుకోవాలి. ఇవి వెయిట్స్ అంటారు.
ఓకే
ఇవి డెక్స్ లో కొట్టేట అనమాట. మనకి ఇక్కడ ఫిఫ్టీన్ వచ్చింది కదా, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వెయిట్స్ వచ్చిన కాడ ఫిఫ్టీన్, థర్టీ ఫైవ్ వచ్చిన కాడ థర్టీ ఫైవ్ ఇలా కొట్టుకోవాలి అనమాట.
అవును ఓకే
ఇది కొట్టడం వల్ల ఏమైతే అంటే టైర్లు తొందర ఎయిర్ రాకుండా ఉండడము.
ఓకే
ప్లస్ ఇప్పుడు వెయిట్స్ అంటే ఇవి అంటే మనకు మామూలుగా డెక్స్ లకు ఎంత బెండ్ అయితే ఎంత పర్సెంట్ బెండ్ ఉంటుందో అంత వెయిట్స్ కొట్టుకోవాలి. దీన్ని పెట్టుకోవడం వల్ల ఏమైతే అంటే రన్నింగ్ లో నీకు బండి అనేది వైబ్రేట్ రాకుండా ఉంటుంది, టైర్ లైఫ్ ఎక్కిస్తుంది, ఎయిర్ రాకుండా ఉంటుంది. దీనివల్ల చాలా సేఫ్టీ ఉంది అనమాట.
ఆహా.
ఏదైనా డెక్స్ బెండ్ ఉందంటే మనకి ఇమీడియట్ గా ఇక్కడ తెలుస్తుంది.
అవునవును
మరీ ఎక్కువగా ఒక సిక్స్టీ సెవెంటీ వెయిట్స్ ఎక్కువ ఉంది అనుకో, అంత పర్సెంటేజ్ ఎక్కువ ఉంటే డెక్స్ తీసేయాల్సిందే.
ఓకే ఓకే
థర్టీ ఫైవ్ అంటే వెయిట్స్ వల్ల కూడా మనకు బండి వైబ్రేట్ కాకుండా ఉంటుంది అనమాట.
ఓకే
మనకి ఎక్కడ మెజర్మెంట్ ఎక్కడైతే వస్తో అక్కడ మెజర్మెంట్ ఎక్కడైతే వస్తో ఇక్కడ కొట్టుకోవాలి సెంటర్.
ఇది ఆహా.
ఇక్కడ ట్వంటీ వచ్చింది కదా, ట్వంటీ వెయిట్ కొట్టుకోవాలి.
అవును ఓకే
ఇంతకుముందు మనం థర్టీ ఫైవ్ ట్వంటీ వచ్చింది కదా, ఇప్పుడు డిఫరెంట్ అవుతుంది,
అవునవును మళ్ళీ ఆడ తక్కువ అయితే
చేంజ్ అవుతుంది, మెజర్మెంట్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, అలా తగ్గింది. టెన్ లోపు ఉంటేనేమో మనకి ఓకే అనమాట. టెన్ కంటే తక్కువ వెయిట్స్ ఉంటలేవు అనమాట.
అవును అవునవును.